వెళ్ళింది రాత్రి రెండింటికి.
రాత్రి
ఇప్పుడు ఆయన ఉపన్యాసం చెప్పడమే కాకుండా కంటిన్యూస్గా ఇంటర్వ్యూ రూపంలో వాళ్ళు అడిగే క్వశ్చన్లకు ఆన్సర్లు ఇవ్వడం, ఆ కంఠానికి గ్యాప్ లేదు.
మే ఆరో తారీఖు ఉదయము ఐదున్నర గంటలకు మెళుకు వచ్చెను. అతడి వారందరూ సుమారు ఎనిమిది గంటలకు పక్కపై నుండి లేచెదరు. కనుక కనుక ఐదున్నర గంటలకు సర్వం నిశ్శబ్దమై సద్దుమణిగి ఉండెను. ఆడ జనాభా నిద్రలేవక మునిపే నేను వర్మ త్వరపడి స్నానాధికములు ముగించుకొని మరో రూములోకి చేరితిమి. ఎనిమిదిన్నరకు బ్రేక్ఫాస్ట్ పిలుపురాగా వెళితిమి. మరల భోజనశాలలో నిన్న రాత్రి నేను రాత్రి మిత్రబృందం అంతయు హాజరయ్యాను. అధికమైన అల్పాహార కార్యక్రమం ముగించుకొని ఎమ్మాగారి పెద్ద హాల్లోకి వచ్చితిమి. దివ్యజ్ఞాన సమాజ సభ్యులు అనేకులు మమ్మల్ని చూడవచ్చిరి. ఆధ్యాత్మిక విద్యను గూర్చియు యోగ సాధనను గూర్చియు దయ్యములు భూతముల విషయమును గూర్చియు సంభాషణ జరిగాను. కొందరు ఔషధ సేవనమునకై వచ్చిరి. ఒక్కొక్కరి వ్యాధి పరీక్ష చేసి ఔషధములను రాసి ఇచ్చితిని. తొమ్మిదిన్నర గంటలకు అందరూ వెడలిపోయేది. అందరూ తీరుబడి లేని జీవనోపాధి కార్యక్రమము వెంట దూర ప్రాంతములకు పరిగెత్తవలసి ఉండెను. పలుచ పలుచని మంచు తెరల్లో నుండి గవాక్షమును తొంగి చూచిన బంగారు నీరుటెండ రమ్యతరమై కడు ప్రలోభనీయంగా ఉండెను. మన దేశమున ఉదయం ఏడున్నర గంటలకు ఉండెడి వాతావరణంలోని ప్రశాంతి అతడు తొమ్మిదిన్నర గంటల వరకు కూడా నిండి ఉండెను. అలసట ఎరుగని చక్కని ఉత్తేజము ఉల్లాసము మా శరీరములకు తేలిక చేశాను శరీరములను తేలిక చేశాను. సమయము మిక్కిలి ప్రసన్నముగా ఉండెను. నాటి ప్రభాత బాలాతపమున నేను ఎమ్మ ఆమె ధ్యాన మందిరంలో ఆసీనమై ఉంటుంది. ఆమె నాకు ఇచ్చిన స్వెటర్ పాదరంగులో చాలా సుందరంగా ఉన్నది. నేను దాన్ని ధరించి కూర్చున్నట్టు చూసి ఆమె ఎంతో సంబరపడినది. ప్రేమాద్రములతో కూడిన ఒక తన్మయత్వమున ఆమె కొంతడవు ధ్యానమునకు లీనమైనది. తన జీవితమును గూర్చిన వివిధ అంశములను విస్తారంగా సమీక్ష చేయొచ్చు నాతో ప్రసంగించినది.
పూర్వజీవితంలోని అనుభవములను, సుఖదుఖములను, ఆశలను, ఆశయములను, ఆదర్శములను, ఆమె ఏకపుత్రుని జీవిత భవిష్యత్తును గూర్చి వివిధముగా ప్రశ్నించి తెలుసుకున్నది. తాను ఎవరిని చూసినను తన బిడ్డల వలె అనిపించిననియు, నన్ను చూసినప్పుడు మాత్రము తన తండ్రి వలె అనిపించినదని చెప్పాను. నా దగ్గర గాయత్రి మంత్రం ఉపదేశం పొందాను. నాకు ఒక చక్కని ఫైలు బహుకరించెను. అందులో ఖరీదైన తెల్ల కాగితములు, శిల్పం వంటి ముద్రణ గల పోస్ట్ కవర్లు, కొన్ని పువ్వులు అమర్చి సిల్కు రిబ్బనతో నాజూగ్గా కట్టబడి ఉండెను. తొమ్మిదిన్నర నుండి పదిన్నర వరకు ఆమె తన జీవిత భవిష్యత్ కర్తవ్యమును గూర్చి వివరముగా ప్రసంగించి తెలుసుకొనెను. ఒంటి గంటకు భోజనం కూడా ఆసీనమైతిమి. దాదాపు ముప్పై మంది స్త్రీలు, ముగ్గురు నలుగురు పురుషులు పంక్తిలో ఉండిరి. మూడు గంటల వరకు భారతదేశంలో గూర్చిన ముచ్చటలు, ప్రసంగములు సాగినవి. భారతదేశంలోని యువకులు, యువతులు విధి వివాహములు, గాంధర్వ వివాహములు, సంప్రదాయములు, ఆచారములు, వేషభాషలు, ఇల్లు తీర్చుకొనుట మున్నగు అంశముల ప్రశ్న ప్రశ్నలు శరపరంపరలు ఒక్కొక్కటే శరపరంపరలు ఒక్కొక్కటే ప్రశ్న వేసిన వారి కుతూహలము తీరిన వరకు ప్రత్యుత్తరములు ఇచ్చితిని. తర్వాత వస్తు ప్రదర్శనశాల, విపణ వీధి. అక్కడ భోజనానంతరము ఆరు కారులలో అందరము నగరం చూడబోయితిమి. జీన్ మేరీ మాకు ఒక మ్యూజియంను చూపించెను. లియేజ్ పట్టణమున వందకు పైగా గొప్ప మ్యూజియంలు ఉన్నవట. అందు ప్రతి ప్రాచీనమైన అతి ప్రాచీనమైన శయ్యాసనాది గృహోపకరణములు ప్రదర్శింపబడినవి. వెలకట్టలైన సింహాసనముల వంటి దారు పర్యంకములు వివిధ ఆకారములో వివిధ పరిణామం పరిమాణములలో ఉండెను. కొన్నింటిని పసిడి అంచులు తీర్చబడి ఉండెను. కొన్నింటికి ముద్ద బంగారపు కైచేర్పులు కలవు. కొన్నింటికి స్ఫటికములు, మణులు తాపబడి ఉన్నవి. అవన్నీ ఫ్రెంచ్, బెల్జియం రాజులు, జమీందారులు వాళ్ళ కుటుంబములచే భద్రపరచబడిన తమ తమ వంశీయుల పర్యంకములట. ప్రతిదినము తుడిచి శుభ్రం చేయబడి నిగనిగలాడుచున్నవి. కుడ్యములకు త్రివర్ణ వైల తైల చిత్రములు అతి సుందరములై అమర్చబడి ఉన్నవి. అందుకొన్ని ప్రాచీనములకు ఫ్రెంచి రాజపురుషులవి, మరికొన్ని ఫ్రీమేసనరీ క్రతుకాండకు సంబంధించిన రహస్య సంకేతముల చిత్రములు. అందలి రహస్యార్థములను ఫ్రీమేసనరీ అనబడి ప్రాచీన క్రతుశాస్త్ర అంశములను వారికి వివరించి చెప్పితిని. వారందరూ ఆశ్చర్యపడి ఆ చిత్రముల ఘనతను కొత్తగా గుర్తించిన వారై చిత్రములతో పాటు క్రతుకాలంలో ధరించు దుస్తులు, ఆభరణములు, ఆయుధములు కూడా అందుండెను.
వారి సంకేతములను కూడా వివరించితిని. ఫ్రాన్స్, బెల్జియం దేశములలో క్రైస్తవ మతము వ్యాపించుటకు ముందు ఫ్రీమేసనరీ, రాసక్రుషియన్ సంబంధములైన శాస్త్రీయ మత సంప్రదాయములు వ్యాప్తిలో ఉండి ఉండవలనని నాకు అవగతమైనది. మ్యూజియం నుండి బయటకు పడేసరికి సాయంకాలము మాకు ఆరు గంటలు అయ్యను. మేము అతడి నుండి పెద్ద బజారులోకి అంగళ్ళకు పోయితిమి. అంగళ్ళలో వస్తువులు అమర్చిన విధానంలో, అమ్మకం చేయి విధానంలో చాలా నాగరికత, నాజూకుతనము కనిపించున్నవి. బెల్జియం ప్రజల దినచర్యే లలిత కళామయమని అంగీకరింపక తప్పదు. వ్యక్తుల నడక, సంభాషణ, పిలుపులు, కేకలు కూడా దర్శనీయములు, శ్రావ్యములు అనుట సత్యము. ఒక్కొక్క పెద్ద భవనం ఒక్కొక్క మొత్తము అక్కడ అంగడి. అందు కోఆపరేటివ్ పద్ధతిలో అనేక వస్తువులను విక్రయించువారు అనేక జాతుల వస్తువులను చిన్న చిన్న బాటలుగా అమర్చుదురు. ఒక బాటలో కూరలు, ఇంకొక బాటలో పానీయములు, ఇల్ తర్వాత పాలు, పెరుగు, వెన్న, మీగడ, ఐస్ క్రీములు, వేరొక పక్క పురుషుల దుస్తులు, ఒక పక్క స్త్రీల దుస్తులు, ఒక బాటలో తివాచీలు, చాపలు, పరుపులు, దిళ్ళు, ఒక వీధిలో దుప్పట్లు, తుళ్ళు, జేబుగుడ్డలు, ఒక పక్క మంచములు, మడత మంచములు, కుర్చీలు, బల్లలు, ఒక పక్క టోపీలు అమర్చబడి ఉండెను. ఈ వీధులన్నీ భవనం లోపల అమర్చబడి ఉండెను. పై అంతస్తులో విద్యుత్ పరికరములకు కాంతులు, పంకాలు, లైట్లు, రేడియోలు, పొయ్యిలు, బట్టలు ఉతికే యంత్రములు, మరి ఒక పక్క తోటలను పెంచుటకు కావలసిన సామగ్రి కలవు. మూడవ అంతస్తున గృహ గృహ నిర్మాణ ఉపకరణములను అగు చలవరాళ్ళు, డిజైన్లు, కుడ్యముల ద్వార బంధములను శిల్పములు గలవు. ఒక పక్క అద్దములు, గాజు పెట్టెలు, ప పలకలు, భరిణెలు, సున్నితమైన గాజు గొలుసులు, కొవ్వొత్తి దీపములు అమర్చుకొను గుమ్మటములు గలవు. మరి ఒక పక్క సుప్రసిద్ధ చిత్రకారుల త్రివర్ణ చిత్రం చిత్రముల ముద్రిత ప్రతులు అమ్మకమునకై వరుసగా పేర్చబడి ఉన్నవి. ఒక చిత్రమును నేను పరికింపగా డెబ్భై ఐదు వేల ఫ్రాంకులు. ఒక పక్క అతి మృదువుగా తీర్చబడిన రంగురంగుల చర్మం ఉన్నవి. నేను తాకి చూచి వాని మృదుత్వమునకు ఆశ్చర్యపడి ఇది ఏ జంతు చర్మం అని అడిగితిని. అది ఆవు చర్మం బదులు చెప్పగా నాకు వడలంతా జర్లు పాకినట్లయినది. రక్తము విరిగిపోయినట్టు అనిపించను. సంప్రదాయ బలం ఎంత గాఢమైనది. అన్నిటికన్నా పై అంతస్తులో పూల దుకాణం అమర్చబడి ఉన్నవి. కుండీలలో పూల చెట్లు గదుల్లోనే పెంచబడుతున్నవి. భవనం మొత్తము గాజుతోనే నిర్మాణం చేయబడినది. భవనంలోని ప్రదేశమునకు అడుగుపెట్టగా ద్వారములు అవే తెరుచుకొనును.
లోపలికి వెళుతుంటే ద్వారాలు తెరుచుకుంటాయి కదా. అంతస్తు నుండి అంతస్తునకు సోపానములు పరిసు పరిభ్రమణం చేస్తున్నవి. సోపానము నిలబడి చేతిలోని బరువు బరువును పిట్టగోడపై ఉంచి పట్టుకొనగా మనతో పాటు అది నడిచి వచ్చును. నాతో సోపానములపై నిలబడక నిలబడిన ఒక కన్య, స్వామీజీ, మీ పంచెను ఈ సోపానము లాగి మిమ్మల్ని మేడపైకి విసురును, జాగరూకత వహించవలను అని వాక్చాతుర్యం చూపినది. నీవు ఉంటివి కదా, భయం లేదు అని బదులు పలికితిని. మేము పై అంతస్తులోకి వెళ్ళి చేరుకుంటుంది. ఏ వస్తువును గురించి విచారణ చేయనక్కర్లేదు. ధరలు వస్తువునకు తగిలింపబడి ఉండను. మనకు కావలసిన వస్తువులను మనమే తీసుకుని తెచ్చుకొనుటకు తీగల చక్రాల బళ్ళు కొన్ని వంద కొన్ని వందలు ఒక్కొక్క అంతస్తులో ఉండును. ప్రతి వరుస చివర వెల చెల్లించుటకు గల్లా ఉండును. పిల్లల దుస్తులమ్మ వైపున చిన్న కొండ, కోనేరు, తోట మనుష్య పరిమాణమున పది మంది పిల్లల చిత్రములు అమర్చబడి ఉన్నవి. లెక్కలు చేయు యంత్రములు ఉండుట వలన వారు కూడికలు తీసివేతలు మర్చిపోయి చాలా కాలమైనది.
క్యాలిక్యులేటర్.
క్యాల్కులేటర్స్. వర్మకు చొక్కాలు నచ్చను. వాని ఎంపిక వారిని ఎన్నిక చేయబో చేయబోగా అతడి ప్రదర్శనం చేయ యువతి వర్మను ఆలింగనం చేసుకుంది. వర్మ నిశ్చేష్టుడయ్యా. భయం లేదు, ఆమె మెడ ఆది కొలుస్తున్నది అని పలికి ఎలిజబెత్ నవ్వాను. నేను కొలత తీసుకుంటుందా, నేనేం చేయడం కాదు, భయపడకని చెప్పింది. ఎంత భారమైనను ఎవరి వస్తువులు వారే మోసుకొని పోయేదరు. తెల్లజాతి వారందరూ జీవన విధానమును, సులువు సూత్రములను, నాగరికతను, నాజూకును తెలిసినవారు. వడలు దాచుకొనకుండా అహోరాత్రములు పనిపాటలు పనిపాటలు చేసుకొనుట వారికి వెనతో పెట్టిన విద్య. ఇతరులను గూర్చి దురాలోచన చేయుటకు కాలం చాలదు. కోపం వచ్చినచో గుర్దుకొనవలననే గలరే కానీ స్వయంపాకము వారి జాతిలో లేదు. అందువల్లనే వారికి శరీర ఆరోగ్యము, దృఢమైన అవయవ సౌష్టము, ఆయుర్బలము ఎక్కువ అని నాకు అనిపించను. మానసికంగా బాధపడుట మొగమాటము వారు ఎరగరు. ఆధ్యాత్మిక ప్రజ్ఞ కన్నా, వైజ్ఞానిక ప్రజ్ఞ కన్నా భౌతిక శక్తి వారికి ఎక్కువ. తెలివి ఎక్కువ, నమ్మకం తక్కువ, మోసమునకు అవకాశం తక్కువ. మోసం జరిగిన చోట వెంటనే పోలీసు వచ్చి మందహాసంతో జరిమానా వసూలు చేసుకుని వెళ్ళిపోవును.
తెల్లజాతి వాడు ఆచార వ్యవహారములకు ఎక్కువ బద్ధుడు. అతడు ఒక మూర్ఖునితో అయినను సఖ్యము చేసి పని చేయించుకొనగలడు. భారతీయుడు వైజ్ఞానిక కక్షలో కూడా ఒకటిపై ఒకడు సందేహపడగలడు. మేము తిరిగి వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలైనది. ఇంకనూ సూర్యరశ్మి ఉన్నది. భారతదేశంలో సాయంకాలం ఆరు గంటలు ఎట్లుండునో అట్లు వెలుగుగా ఉన్నది. మేమందరము ఎమ్మా ఇంటికి వచ్చి భోజనములు ముగించుకుంటుమి. ముందు హాల్లో నా ఉపన్యాసమునకి ఏర్పాటు జరిగెను. దివ్యజ్ఞాన సమాజ సభ్యులు భూత సంభాషణ శిక్షణాలయం వారు వచ్చి చేరిరి. రాత్రి తొమ్మిది గంటల నుండి పదిహేను పదకొండు పదిహేను గంటల వరకు ఉపన్యాసం సాగాను. ఆనాడు నేను యోగాభ్యాసమును గూర్చిన వివిధ సంప్రదాయములను గూర్చి, మనస్సు స్వభావం ప్రకృతి గూర్చి, మనఃకేంద్రీకరణము మనోదమనము అను పద్ధతుల వలన నష్టమును గూర్చి, మనోజయమునకు మాన మానసాతీత స్థితికి గల భేదనం భేదములను గూర్చి ఉపన్యసించితిని. మనస్సును ఏ విధముగా బుద్ధి మార్గమునకు పట్టింపవలనో ఇంద్రియములతో పాటుగా ఆత్మలో ఒక భాగంగా లీనము చేసి జీవించుట ఎట్లో వివరించితిని. నాటి రాత్రి ఉపన్యాసమును నేను ప్రసంగించిన అంశములు వివిధ యోగ సంప్రదాయములు, యోగ నిర్వచనము, సుఖపడుటకు కావలసిన శాస్త్రీయ దృక్పథము, మనస్సు దాని స్వభావము, మనస్సును ఆత్మలోనికి లీనము చేయుట, ఆనందానుభూతి దాని లక్షణము, కృష్ణ భగవాన్ని క్రీస్తు భగవాన్ని వారి యోగాచార్యత్వము, రాజయోగ వివరణము, గురువు యొక్క ఆవశ్యకత, గురువు దృష్టిలో పడుట, యోగ సాధనము, ప్రాణాయామ అనగా ఏమి, భ్రూమధ్యము, సోహం అను మంత్రములు, స్థిరసుఖమాసనం అను సూత్రము వివరణము, సివివి యోగము, ప్రేయర్ విధానము, సివివి చిత్రపటం వేదికపై ఆవిష్కరించి చూ చూపితిని. అందరినూ దేశ కాలాతీతమైన పరవశ స్థితికి చెందిరి. దాని నుండియే నాటి నుండి వారందరూ నిత్యము ప్రేయర్ ప్రారంభించిరి. అందు కొందరు నా స్పిరిచువల్ సైకాలజీ అనే గ్రంథమున వివరించిన నా ప్రత్యేక ధ్యాన మార్గమున అంతకుముందు ఒక సంవత్సరం కాలం నుండి అనుష్ఠించున్నవారున్నారు. వారందరూ ఆల్బర్ట్ శశిచే ఉపదేశం అందినవారు. వారిని మాత్రము అదే మార్గమున సాధన చేయుచుండవలసిందిగాను, మిగిలిన వారిని మాస్టర్ సివివి ప్రేయర్ను అవలంబింపవలసిందిగాను సలహా ఇచ్చితిని. ఎల్లరూ ఆధ్యాత్మిక ప్రేమానుభూతి ప్రవాహమున మునిగి తేలుచు రాత్రి ప్రొద్దుపోయినను నన్ను విడిచిపెట్టక అనేక సంభాషణలలో కాలం గడిపిరి. భోజన కాలశాలల్లో వారందరూ నా చుట్టూను కూర్చుండిరి. కొందరు ఫోటోలు తీసిరి, మరి కొందరు హాస్య సంభాషణ సాగించిరి. ఎల్లరకు లేచి ఎల్లరూ లేచి విశ్రాంతికి తరలిసరికి రాత్రి ఒంటి గంటన్నర అయ్యాను. అసలు ముందు ఈ లెక్చరే అప్పటిదాకా ఉంటుంది. అదైన తర్వాత ఆ డైనింగ్ టేబుల్ దగ్గర వాళ్ళు కూర్చునేటువంటిది ఒక టూ అవర్స్ పడుతుంది. అంటే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు మళ్ళీ అక్కడ ప్రశ్నలు, సమాధానాలు, ఇంకా అవన్నీ చర్చలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇంకా అప్పుడు అయిన తర్వాత వచ్చి ఉపన్యాసం ప్రారంభించడమే రాత్రి అవుతుంది. అందుకని ఈరోజు రాత్రి ఒంటి గంటన్నర రెండు అవడానికి కారణం అది. మే ఏడో తారీఖు ఐదున్నర గంటలకు నిద్ర లేచి ఇతరులందరూ నిద్ర లేవకముందే బర్మా నేను స్నానమాదికములు ముగించుకుంటుమి. ఎనిమిది గంటలకు ఫలాహారం అయిన వెనుక రోగార్తులకు మందులు ఇచ్చుట, జిజ్ఞాసులకు సాధకులకు ఉపదేశం ఇచ్చుట ముగించితిని. అపూర్వ చిత్రకారుడు. తొమ్మిదిన్నరకు బయలుదేరి ఆల్బర్ట్ శాంతరిన్ అను ఒక విశేష వ్యక్తిని చూడబోయితిని చూడబోయితిమి. అతని భార్య ఆమెకు ఎదురు వచ్చి స్వాగతం అడిగి మేడపైకి ఆహ్వానించినది. శాంతరిన్ శయ్యపై నుండి దిగి నడవలేని స్థితిలో అస్వస్థుడై ఉండెను. ఫ్రెంచ్ భాషలో అతడు ఉత్తమ శ్రేణికి చెందిన ఒక విఖ్యాత కవి, పత్రికా రచయిత. రెండవ ప్రపంచ సంగ్రామం యుద్ధవీరుడుగా పనిచేశాను. ఇప్పుడు ఒక తుపాకీ గుండు అప్పుడు ఒక తుపాకీ గుండు అతని కుడి భుజంలో నుండి వక్షస్థలంలోనికి ఎడమ భుజమును ఎడమ భుజమును దూరి గాయపడ పరచెను. యుద్ధము సందడిలో మూడు దినములు ఆ గుండు శరీరం నుండే నిలిచిపోవుట వలన రక్తమును చెడిపోయాను. వైద్య సహాయమున మృత్యుముఖము నుండి బయటపడెను. కానీ తిరుగులేని అస్వస్థతతో మంచం పైననే గడుపుతున్నాడు. గడిచిన నాలుగు సంవత్సరముల నుండి రక్త ప్రవాహం క్రమంగా మందగించు నీరసించున్నాడు. అతడు అరచేతులు పాదములు నీలమునై చల్లగా నీలములై చల్లగా ఉన్నవి. నేను అతనితో సంభాషణం చేసి సివివి ప్రేయర్ను ఉపదేశించి హోమియోపతి మందులను రాసి ఇచ్చితిని. నన్ను చూచి అతడు ప్రేమ పూరితుడై చిరకాలం నుండి సంబంధం గల ఆత్మ బంధువు వలె ఉప్పొంగాను. అతనిని అతని భార్యకు ఆనంద బాష్పములతో వెక్కిళ్ళు తరంగితములై వచ్చెను. అతడు ఒక పరి ప్రతిభాశాలి అయిన చిత్రకారుడని కూడా తెలుసుకొంటిమి. యేసుక్రీస్తును మున్నగు గురువుల భావమయ చిత్రములు అతడు సృష్టించిన కుడ్యముల అలం కుడ్యములకు అలంకరింపబడి ఉండెను. నేను భారతదేశమునకు తిరిగి వచ్చిన తర్వాత చాలా కాలమునకు నా నా రేఖాచిత్రమునకు దాన్ని ఊహామయముగా ఒక చర్చిపై అంతరిక్షమున భావించి చిత్రించి పంపాను. మేము కొంతడవు అతనితో ప్రేమమయమైన సంభాషణ చేస్తుంది. ప్రాచ్య పాశ్చాత్యమున ఆత్మీయమైన అనుబంధం ఏర్పడ వైఖరులను గూర్చి ముచ్చటించుకొంటిమి. అతడి నుండి మరల ఎమ్మా ఇంటికి తిరిగి వచ్చితిమి. దిల్తీల్స్ కారు నడుపుచూ నాతో సంభాషణ చేస్తూ నడుమ ఇట్లా నేను, యూరప్లో వాహనములు ప్రమాదములు, విపత్తులు, ప్రాణ నష్టములు అధిక సంఖ్యలో ఉండును. మిమ్మల్ని కూర్చుండబెట్టుకుని కారు నడుపుట నాకు కొంత బాధ్యత. అప్పుడు నేను ఇట్లాంటిని, నీతో పాటే నేను, ప్రాణం ఒకడికి ఎంతయో మరి ఒకడికి కూడా అంతే కదా. అప్పుడు ఎవరి ప్రాణం వాడికి, అతను అన్నాడు మళ్ళీ, ఎవరి ప్రాణం వారికి విలువ అన్నది సహజము, కానీ మాకు మీ ప్రాణం ఎక్కువ విలువైనది. అంటే నేను అట్లే నీ ప్రాణము నాకు ఎక్కువైనది. ఇదే ప్రేమమయ మాకు ఆధ్యాత్మిక మార్గము. ఈ మార్గముననే దైవము మానవ రూపమును దర్శనమిచ్చును. తర్వాత మళ్ళీ విహారయాత్ర అనేటువంటి కూడా అక్కడ ఏర్పాటు చేశారు. విహారయాత్ర మేము అతని నుండి ఎమ్మా ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే ఒక వినోద కార్యక్రమమునకై సిద్ధపడుతుంది. అతడికి ఇరవై ఐదు కిలోమీటర్లలో ఉన్న ఒక గ్రామమునకు వనభోజనముల నిమిత్తము బయలుదేరుతుంది. అతడి హోటల్ అతడి తోటలో ఒక చక్కని భోజన హోటల్ ఉన్నదట. రోమన్ క్యాథలిక్ బ్రహ్మచారులు అంటే నన్స్ దాన్ని నిర్వహించుందురు. అందలి లాభములను మత ప్రచారము మరి ఇతర దైవ కార్యములకు వినియోగించుండునట. మేమెల్లరము సుమారు ఇరవై ఐదు కార్లలో బయలుదేరి బయలుదేరుతుంది. అందు స్పాంటిన్ నుండి వచ్చిన వారందరూ పాల్గొనరి. పాయా, ఆమె కుమార్తె జుజు మా ప్రయాణములలో మా వెంట నుండి మా వెంట ఉండి మా భోజన సదుపాయములకు సవ్యముగా చూచుకొనుచుండిరి. మేము ప్రయాణమున ఉన్నప్పుడెల్లా పాయా వంట చేయుచుండును. దారిలో మేము ఒక విచిత్ర జలయంత్రమును చూ చూచితిమి. అది ఒక సహజమగు నీటి బుగ్గ నుండి అమర్చబడినది. ఇరవై నాలుగు గంటలను రెండు నిలువుల ఎత్తున ఊర్ధ్వగతమైన ఒక పెద్ద జలధార సమపీడనమున చుట్టూను చెదరి ఒక పెద్ద బుద్భుతమై నిలిచి ఉండును. అందరి జలములు ఎప్పుడునూ గోరువెచ్చగా ఉండును. ఆ నీటి బుగ్గ పర్వతములలో నుండి ప్రయాణము చేసి వచ్చిన ఒక జల నుండి పుట్టుచున్నది. అది మేరీమాత పాదతీర్థమని వారి విశ్వాసము.
పుడిసిత బట్టి ఆ జలములు తీర్థంగా గ్రోలుట, మొగము కడుక్కొని చేతిలో చేసినచో పాపములు అనేక వ్యాధులను క్షాళమగునని క్షాళమగునని వారు చెప్పుతారు. మేమందరము ఆ జలమును గ్రోలి కొంతడవు ఆ దృశ్యమును వినోదించి తత్పార్శ్వమున ఉన్న ఒక చిన్న నదిని చూచి మరల బయలుదేరుతుంది. మేము దిగిన రోమన్ కేథలిక్ వారి హోటల్ చాలా సుందరంగా ఉన్నది. ఆరుబయట అంతయు సమతలమైన పచ్చికతో ఆరు ఆకుపచ్చగా ఎండపొడలో మెరసిపోతున్నది. పైన మొదలగు వృక్షముల గుల్మములు, పుష్పలతా నికుంజములు సహజ సంపద కోల్పోయి కూడా కోల్పోకుండా పెంచబడి ఉన్నవి. వాని మాటున ఆరుబయలిన అందందు దళములుగా కుర్చీలను బల్లలను అమర్చబడి ఉన్నవి. భారతీయులకు ఆశ్చర్యం గొలుపు అంశం ఏమనగా ఆ కుర్చీలు ఆ కుర్చీల బల్లల కూర్పును ఎవరును చెదరగొట్టకుండా జన్మ జనసమ్మర్దం వచ్చుచూ పోచుండును పోచుందును. మేము సాయంకాలం నాలుగున్నర వరకు అతడు పొద్దు పొద్దుపుచ్చితిమి. పలు తావు నుండి సమిష్టిగాను వ్యష్టిగాను ఫోటోలు తీయబడినవి. ఆరు బయటనున్న ఎండతో పాటు వెండి తెరవలే మంచు పొర నిండి ఉండును. మేము హోటల్ లోపలి ఒక శాలలో ఆసీనమై భోజనములు సాగించితిమి. పాశ్చాత్యుల భోజనములులో ఒక వింత ఉన్నది. కబుర్లతో కాలక్షేపములతో సామూహిక భోజనము కనీసం మూడు గంటలు సాగును. మిగిలిన విషయంలో ఒక్క నిమిషం కూడా విలంబమును సహింపని సహింపక వారు కాల పరికృప్తులై ఉరిపెట్టుకుని ఉరిపెట్టుకొనుతున్నట్లుందరు. భోజనములు ఇక్కడ మాత్రము దాదాపు అరగంటకు పదా అదగా అరగంటకు ఒక పదార్థము చొప్పున వడ్డన సాగును. ఈ లోపున వారి సంభాషణలు, పకపకలు, కిలకిలలు, గలగలలు సాగించుందురు. భారతీయునికి మాత్రము ఎంగిలి వేలతో కాలక్షేపం చేసినట్లుండును. అభ్యాస సంస్కారములు వేరుగొట్టచే నాకు ఆ విలంబనం కొంత చీదర అనిపించను. అయినను వినోదించున్న మొగం పెట్టి మిగిలి మిగిలిన వారి ఉత్సాహమును పాల్గొంటుంది. మేము నాలుగు వందల గంటల తర్వాత మరల కారుల్లో వెనకకు తరలితిమి. దారిలో ఒక పుణ్యక్షేత్రం కనిపి ఉన్నది. అది అంతయు ఒక చిన్న గ్రామము. పూర్వమాతట ఒక బాల ఒక బాలికకు మేరీమాత సశరీరముగా దర్శనమిచ్చుచు అనుదినము ఆమెను అనుగ్రహించినట. ఆమె సంభాషించిన గదియు మునగు ప్రదేశములు పవిత్ర స్థలములుగా దర్శింపబడును. రాను రాను యాత్రికుల సంఖ్య హెచ్చై ఆ భవనమంతయు ఒక పెద్ద హోటల్గా నిర్మాణమయ్యను. పరిసరమంతయు ఒక పట్టణముగా పెరిగిపోయాను. అసంఖ్యాకమైన వసతి గృహములు, అంగడులు, వస్తు ప్రదర్శనశాలలు కలవు. ప్రస్తుతము అందు పవిత్రత కన్నా వాణిజ్య సరళి ఎక్కువ మోపైనది. పెద్ద తోటలో ఒక చర్చి ఉన్నది. మరి ఒక తోటలో మేరీమాతను ఒక ఛాపెల్ నిర్మాణం చేయబడి ఉన్నది. గర్భాలయమునకు పోయి వచ్చువారు రొక్కమును చెల్లించి ప్రార్థన చేయవచ్చును. ఒక పర్వతము నుండి ప్రవహించున్న సెలయేరు మేరీమాత పాదోదకము. దానికి అనేక జలనాళముల గుత్తులు ఒక తోటలో ఏర్పబడి ఏర్పడబడి ఉన్నవి. తీర్థోదకము సేవించు వారెల్లరూ ఎల్ల వారెల్లా వేరుగా రొక్కము చెల్లించెదరు. మరి కొంత దూరమున ఒక పెద్ద తోటలో రోగ విధ్వంసన శాలలు కలవు. రోగార్తులు కొన్ని వేల మంది క్రమశ్రేణులుగా వేచి ఉన్నారు. తడవకు సుమారు ఎనిమిది వందల మంది రోగ నివారణ ప్రార్థనలో పాల్గొన పాల్గొనను. వేచి ఉన్న వారి సంఖ్య వేలలో ఉండును. రొక్కము చెల్లించిన ఒక్కొక్క రోగి యొక్క ఒక్కొక్క రోగి ఒక్కొక్క తోపుడు బండిలో కొనిపోబడును. తోపుడు బండ్లకు వేరుగా సుంకం చెల్లింపవలెను. పచ్చిక వచ్చిన వారు వసతి చేయుటకు ఏర్పడిన హోటళ్ళలో వాతావరణము అపరిశుభ్రమైన నానా దురాచారముల వసతులతో కూడి ఉండును. విశ్వాసములు, మన ప్రవృత్తులు, కష్టసుఖములు అని వాని ఎడల భూగోళమునందు ఏ ప్రాంతం మానవుడైనను ఒకే విధముగా ప్రవర్తించును కదా. ఈ ప్రవర్తన సామ్యమునకు విజ్ఞానముతోనూ మతభేదంతోనూ సంబంధం లేదు. ఆ పుణ్యక్షేత్రమునే గాక ప్రతి నగరమునను దైవ సాన్నిధ్యమైన చర్చి, చేపలు మున్నగు తావుల్లో సామాన్య ప్రజల చూపు మూఢాచారములు, పామర విశ్వాసములు భారతదేశమునందు వలనే ఎల్లెడలను నాకు కనిపించినవి. దైవమునకు మ్రొక్కుకొని ధనము, జుట్టు మున్నగునవి అర్పించుట తెల్లజాతుల్లో కూడా ఎల్లెడలా కనిపించుండును. భారతీయుల్లో పామరులు దైవమతమును దైవమును తమ కోరికలను తీర్చు సేవకుడుగా ఆరాధింతురు. పాశ్చాత్యుల్లో పామరులు దైవమును తమ పాపములను అనుదినము క్షాళనం చేసుకుని మురికి తొట్టెగా, చేతి సబ్బు బిళ్ళగా, చేయి తుడుచుకొని గుడ్డగా ఉపయోగించుకొనుచుందరు. ఈ రెండు రకాల కాంట్రాస్ట్ అనేటువంటిది చాలా అద్భుతంగా ఆ కాంట్రాస్ట్ మనకు తెలిపారు. అంటే భారత్ భారతదేశంలో ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఉంటుంది అనేటువంటిది. భారతీయుల్లో పామరులు అయినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దైవాన్ని తమ కోరికలు తీర్చు సేవకుడుగా ఆరాధిస్తారు. మనం ఏ మనం ఏది అడిగితే దేవుడు మన కోరికలు తీర్చాలంటే మన సేవకుడు అనమాట. మనం చెప్పిందల్లా చేసేటువంటి సేవకుడిలాగా భగవంతుని ఆరాధిస్తారు మన వాళ్ళు. వాళ్ళేమో వాళ్ళు చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా
పరిశుద్ధి
పరిశుద్ధి చేసేటువంటి ఒక డిటర్జెంట్గాను, ఒక స్నా స్థానపు తొట్టిగాను అలా భగవంతుని అలా ఆరాధిస్తారు వాళ్ళు.
స్నానపు తొట్టి, సబ్బు బిళ్ళ, నాప్కిన్.
సబ్బు బిళ్ళలాగా, నాప్కిన్ లాగా అలాగనమాట.
చర్చి అనగా పాపములను క్షాళన చేసుకునే ప్రదేశమని ఎక్కువ మంది భావం. అంటే ఎన్ని పాపాలు చేసినా పర్లేదు, అందులోకి వెళ్ళి ఒకసారి చేస్తే ఆ పాపాలని క్యాన్సిల్, మళ్ళీ మరణం నుంచి కొత్తగా పాపాలు చేసుకోవచ్చు. వివేకానందులు, అరవిందులు, రామకృష్ణ పరమహంస మున్నగు వారి వాత వాతావరణమున అలవడిన వారును దివ్యజ్ఞాన శిక్షణం పొందిన వారును మాత్రము చర్చ అనగా ఆత్మవికాసము సాధించే ప్రదేశమనియు నరుడు దైవ సాన్నిధ్యమును అనుభవించు పవిత్ర స్థలమనియు జ్ఞప్తి చేసుకుని ప్రార్థించరు. ఈ విషయములను వివరించుతూ నేను సహచర సోదర బృందముతో ఆ ప్రదేశమంతయు పర్యటన గావించితిని. అతడి నుండి లియేజ్ పట్టణం తిరిగి వచ్చి కొంతకాలం గడిపి చీకటిపడి సమయమునకు నేను, వర్మ, ఎలిజబెత్, పాయా, రాబర్ట్ అతని కుటుంబము స్పాంటిన్ గ్రామమునకు బయలుదేరతిమి. లియేజ్ సోదర బృందం అందరూ మా చుట్టూను గుమిగూడి మమ్మ విడవలేకపోయారు. మేము వెడలిపోవచ్చుంటే దుఃఖపడిరి. కొందరి కన్నులో నీళ్లు తిరిగినవి. అందరి దగ్గర మెల్లగా సెలవు పుచ్చుకొని అందరికీ ఆశీస్సులను వసగి బయలుదేరి స్పాంటిన్ చేరినప్పటికీ రాత్రి పదకొండు గంటలైనది. ఎలిజబెత్ మిక్కిలి అలసట చెంది నీరసంగా ఉండెను. మూడు దినముల పాటు విరామం లేక నన్ను చూడవచ్చిన వారికి నాకును నడుమ జరిగిన సంభాషణ అన్నింటినీ కూడా అనువాదం చేసి ఆమె మనస్సు శరీరము మనస్సు శరీరము దాస్తాను. <laughs>